హాయ్ అండి, ఈరోజు నేను తయారు చేసి మళ్ళీ టిఫిన్లోకి చట్నీ అండి, కొబ్బరి చట్నీ. ఇదో మోడల్లో చేసుకోవడం. కొబ్బరి ముక్కలు అండి, ఒక చిప్ప అంటే కాయలో సగం చిప్ప. దీంట్లో పచ్చిమిరకాయలు ఎన్ని కావాలన్నా వేసుకోవాలి. దీంట్లో పచ్చిమిరకాయల్లోకి శనగపప్పు, మినపప్పు, కొంచెం జీలకర్ర వేయాలి, వేస్తానండి జీలకర్ర. దీంట్లో ఒక హాఫ్ గ్లాస్ పాలు, హాఫ్ గ్లాస్ నీళ్ళు పోసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. దీంట్లో చింతపండు వేయటం లేదు. పోపు దినుసులు మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, మిరపకాయ అండి. నూనె, రుచికి సరిపడా ఉప్పు, పసుపు ఏం లేదు. జీలకర్ర వేసుకొని చూపిస్తాను అండి. జీలకర్ర ఒక్క స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక చుక్క నూనె వేసుకొని, చాలా ఈజీ అండి. ఒక చుక్క నూనె వేసుకొని దీంట్లోకి ముందు మినపప్పు, శనగపప్పు, జీలకర్ర వేయించుకుంటూ దీంట్లోనే పచ్చిమిరకాయలు కూడా ఒక్కసారి వేయించుకోవాలండి. ఇంతేను, చాలా కష్టమైన పని ఏం లేదు. ఇది ఒక ఈ టేస్టీగా ఉంటుంది. దీంట్లో చింతపండు కూడా అక్కర్లేదండి, చింతపండు కూడా వేయద్దు. చింతపండు కూడా వేసుకోవాల్సిన అవసరం లేదండి దీంట్లో. ఇది కొంచెం హాఫ్ వేగిన తర్వాత చింత మిరపకాయలు వేయించుకున్నాం అనుకోండి, అప్పుడు సరిపోతుందండి వేగటం. చాలా ఈజీ ఇది, కమ్మగా ఉంటుంది. దోశల్లోకి, ఇడ్లీలోకి, దేంట్లోకైనా బాగుంటుందండి. ఇవేమీ లేకుండా ఉట్టి జీలకర్ర వేసుకుని చేసుకున్నా బాగానే ఉంటుంది. నేను ఇలా వేసి చేశాను, అందుకని పచ్చడి ఇంకొంచెం టేస్టీగా అనిపించింది నాకు, అందుకని నేను ఇలా చేస్తున్నాను. చూసుకొని చేసుకోండి మీరు. ఇదిగోండి మిరపకాయలు వేస్తున్నాను. ఎవరు కారం ఎంత తినగలిగితే అంత వేసుకోండి. చింతపండు వేయటం లేదు కాబట్టి దాని తగ్గట్టు వేసుకోండి. మరీ వేగనీయకండి, నల్లగా అవ్వకూడదు మిరపకాయ. ఇదిగోండి వేగినాయి, తెల్లగా అయితే చాలండి. మరీ ఎర్రగా వేగామనుకోండి టేస్ట్ ఉండదు, బాగుండదు. చూసుకొని వేయించుకోండి. అంతేనండి. ఇప్పుడు దీంట్లోనే పోపు పెట్టుకోవాలి. మళ్ళీ నూనె వేసి అంటే ఉట్టిగా కరివేపాకు కూడా వేయాలండి దాంట్లో. ఇదిగోండి కరివేపాకు కూడా వేయాలి, బాగుంటుంది కరివేపాకు స్మెల్. నూనెలో వేడివేడి దాంట్లో వేసా కదా, అది వేగుతుంది. ఒకసారి తిప్పుకొని అన్నీ అయిపోయిన తర్వాత చివరిలో నీళ్ళు కూడా వేసుకోవచ్చండి. కానీ పాలతో గ్రైండ్ చేస్తున్నాం, ఎవరు పెరుగుతో చూపించాను మీకు, పాలతోనండి, భలే బాగుంటుంది. చెప్పా కదా జీలకర్ర ఒక్కటైనా వేసుకోవచ్చని. చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదండి, లైక్ చేయండి. స్టేటస్లో పెడితే చూస్తున్నారు అందరు, కానీ యూట్యూబ్లో చూడట్లేదు. లైక్ చేయండి, కొంచెం నచ్చితే లైక్ చేయండి. ఇవి మిరపకాయలు మటుకు ఎర్రగా వేగితే బాగుంటుందండి. కరివేపాకు మిరపకాయ, కరివేపాకు బాగా చిటచిటలాడింది అనుకోండి, పచ్చడి టేస్ట్ సూపర్ ఉంటుందండి. అంతేనండి. ఇదిగోండి స్టవ్ బంద్ చేశాను, పచ్చడి ఇదిగోండి ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి, బాగుంటుంది, టేస్ట్ సూపర్ ఉంటుందండి. ఇప్పుడు మనం దీంట్లో పోపు చేసాం కదా, పోపు పోసుకున్నాం. ఎప్పుడు రోజు తినేదానికి రకరకాలుగా ట్రై చేయాలనిపిస్తుంది కదండి, అలానే రకరకాలుగా ట్రై చేసి చేసిన పచ్చడేనండి ఇది. అంతేనండి. టిఫిన్లోకి కొబ్బరి పాలతో, ఇడ్లీలోకి చట్నీ అండి. ఇడ్లీ, దోశ ఆర్ ఏదైనా దోశ, వడ దేనికైనా బాగుంటుంది. ట్రై చేయండి, టేస్ట్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Please like, share, comment, subscribe to Bhargava Sharma Brahmana vantalu. నమస్తే అండి.